నమస్తే అందరికీ. ఇవాళ తెలంగాణలో ట్రెండింగ్ ఏ విధంగా ఉందంటే, ఏ నానో బనానా ఫోటో సంబంధించింది. గ్రామీణ స్థాయి నుంచి సినీ తారల వరకు వారి యొక్క ఫోటోలను ఇందులో అప్లోడ్ చేయడం వలన వారి యొక్క వ్యక్తిగత సమాచారం మరియు బ్యాంకింగ్ సంబంధించిన సమాచారం ఆ యొక్క సంస్థలకు వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా కరీంనగర్లో ఒక వ్యక్తికి సంబంధించి ఇలానే ట్రై ఏపీకే ఫైల్స్ డౌన్లోడ్ చేసుకుంటే ఈ నానో బనానా ఫోటో వస్తుంది డౌన్లోడ్ చేస్తే డెబ్బై వేల రూపాయలు పోవడం జరిగింది. ఇది ముఖ్యంగా నేను చెప్పే విషయం ఒకటే, పురుష అభ్యర్థులకు ఈ ఇలా ఫోటోలో ఉన్న పెద్దగా ఇబ్బంది ఉండకపోవచ్చు, కానీ మహిళలు, యంగ్స్టర్స్ అయినటువంటి స్కూలు అమ్మాయిలు కావచ్చు, ఆ కాలేజ్ చేసే అమ్మాయిలు కావచ్చు, వివాహితులైన మహిళలైనా కావచ్చు, వీరి యొక్క ఫోటోలు అందులో పెట్టడం వలన ఎంతో సున్నితమైన సున్నితమైన ఈ సమాచారాన్ని ఆ పక్కదారి పట్టే ఫొటోస్ ను మిస్యూజ్ చేసి మార్ఫింగ్ చేసి ఆ వేరే ఈ ఆన్లైన్ సంస్థలకు, డార్క్ వెబ్లకు డార్క్ వెబ్ సంస్థలకు అమ్మే ఆ అపాయం ఉన్నది. కాబట్టి మహిళలు, ముఖ్యంగా మహిళా సోదరులు, అక్కలు, చెల్లెళ్ళు, దయచేసి మీ యొక్క ఫోటోలను జెమినీలో నానో బనానా ఫొటోస్ కోసం మీ యొక్క వ్యక్తిగత ఫోటోలను కానీ పర్సనల్ ఫొటోస్ కానీ దయచేసి అందులో అప్లోడ్ చేయకండి. మీ యొక్క సమాచారాన్ని ఈ ఆన్లైన్ యొక్క ప్లాట్ఫామ్స్లో షేర్ చేయకండి. అండ్ మా యొక్క మా తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ నుండి మా యొక్క విజ్ఞప్తి.